శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. తల్లి నిండు దలంచి పుస్తకము చేతన్బూనిజిన్ నీవు నాయులంబొందున నిల్చి జృంభణముగా నుక్తులు సుశబ్దంబులో శోభిల్లన్ బల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పులాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక మంచి విషయం చెప్పుకుందాం. అధిక విద్యావంతులు అప్రయోజకులైనారు. ఎందుకు పనికిరాని వాళ్ళు బాగా గొప్పవాళ్ళైనారు. సత్యం పలికేటువంటి వాళ్ళ మాట ఎక్కడ పనికి రావట్లేదు. వదరబోతులు తిట్టేవాళ్ళు, దుర్మార్గులు, తగాదాలు పెట్టుకునేవాళ్ళు, కొట్టేవాళ్ళు, మరి అందరినీ బెదిరించి ఆస్తులు లాక్కుండేవాళ్ళు, ప్రతి ఆస్తులు కబ్జాలు చేసేవాళ్ళు, మరి చాలా గొప్పవాళ్ళుగా పూజింపబడుతున్నారు. మరి సత్యవంతులు పనికిరాకుండా అయినారు. వదరుబోతులు దేశాన్ని పరి పాలిస్తున్నారు. స్వార్థపరులు అంటారు వీళ్ళు. ఈ స్వార్థపరులకు ఎట్లా ఉంటుందంటే, వాళ్ళ కొన్ని వందల కోట్లు వేల కోట్లు సంపాదించారు. ఈ వందల కోట్లు వేల కోట్లు ఏం చేయాలి? ఈ వందల కోట్లలో వేల కోట్లలో ఆలోచిస్తే ఒక్క షర్ట్ ఉందండి, తొడుకుడు చొక్కా, అది లక్ష రూపాయలు చొక్కాట, ఐదు లక్షల రూపాయల ప్యాంటు, పెట్టుకునే వాచ్ వచ్చాడు కోటి రూపాయలు.
అసలు ఇది ఏమిటి, దేనికి ఎందుకు ఖర్చు పెడుతున్నాం? అదే సవ్యంగా సంపాదించిన డబ్బులైతే ఇట్లా పెట్టుకుంటాం. వాచ్ ఇప్పుడు గడియారం ఉందండి, మరి రెండు వందలు మూడు వందలు పెడితే కరెక్ట్ వాచ్ వస్తుంది. అదైనా టైం చూపించేది, ఇదైనా టైం చూపించేది. మరి గొప్పగా ఉండటం కోసమని ఇట్లాంటివి చేయటం ఎక్కువ అవుతుంది. మరి ఇట్లాంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ చేయాలి. ఒకప్పుడు మరి జయలలిత కొడుకు పెళ్ళికి బంగారపు శుభరేఖ అందరికీ పంచింది. బంగారపు శుభ శుభరేఖ ఆ ఒక్క శుభరేఖ కొన్ని లక్షలు అయిందిట. మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఆలోచన కావాలి. కొంతమంది ఉన్నారు తిరుపతిలో ఏం చెబుతున్నారు, హుండీలో డబ్బులు వేయొద్దయ్యా అని చెబుతున్నారు. ఎందుకంటే హుండీలో డబ్బులు వేయొద్దంటే దేవుడికి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఏమి ఉపయోగపడుతుందా దేవుడికి? మరి లడ్డు లడ్డు కూడా కొంతమంది దాతలు ఉన్నారు, అన్నదానానికి దాతలు ఉన్నారు, పూలకి దాతలు ఉన్నారు, అన్నిటికీ దాతలు ఉన్నారు. ఇవి వచ్చే డబ్బులు ఏమైపోతున్నాయి? మరి అటువంటి దానికి కొన్ని కోట్లు ఇస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఐదు కోట్లు ఇస్తున్నారు, పేరు చెప్పొద్దు అంటున్నారు. ఇవి ఎందుకు ఇస్తున్నారో వాళ్ళకి ఆలోచన లేదు. పుణ్యం వచ్చేవి కొన్ని ఉన్నాయి, పాపం వచ్చేవి కొన్ని ఉన్నాయి దానాలు. ఒకడు రోడ్డు మీద నుంచుంటాడయ్యా, నా దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయండి, ఒక్క పది రూపాయలు ఇవ్వండి, నేను హోటల్లో బంద్ చేస్తానంటాడు. ప్రతివాడిని అది అడుగుతాడు. కానీ నిజంగా పాపం పది రూపాయలు తక్కువ అయిందామని మనం ఇస్తాం. ఇట్లా ప్రతి వాళ్ళని పది రూపాయలు పది రూపాయలు అడుగుతాడు, పోగు చేసుకుంటాడు, ఇంటికి వెళ్తాడు. ఈ లోపల బ్రాందీ షాపు పోతాడు, ఫుల్గా తాగుతాడు, ఇంటికి వెళ్తాడు, పెళ్ళాన్ని పిల్లల్ని సాగుకొడతాడు, కోడి తిరిగి కూడా పడిపోతాడు. దానమేమో అట్లాంటి వాళ్ళు చేస్తే దానం అట్లా అవుతుంది. మరి ఉండకూడని చోట దానం చేస్తే, దేవాలయాల దానం చేస్తే ఇట్లా పోతుంది. పోనీ తల్లిదండ్రులకు ఏమైనా అన్నం పెడుతున్నారా? పెట్టట్లేదు. తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి భార్యాభర్తలు ఇష్టపడటం లేదు. తల్లిదండ్రులనేమో బజారు పాలు చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, పెళ్ళ పెళ్లి చేసుకున్న తర్వాత భార్యతో పాటు కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె శక్తి ఉడిగిపోతుంది. ఎందుకంటే ఒక సంతానం కలిగేటప్పటికే మరి వయసులో ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది.
ఆమె వర్చస్సు తగ్గుతుంది, కళ తగ్గుతుంది. ఏ ఈమె బాగాలేదు, ఇంకో దానితో పోతాడు. ఈ పెళ్ళాన్ని వదిలిపెడతాడు, ఈ పిల్లల్ని వదిలిపెడతాడు. వాడు పోతాడు, ఇంకో దాంతో తిరుగుతాడు, చివరిలో దాన్ని పెళ్లి చేసుకుంటాడు. ఇక పెళ్ళాం మొహం చూడ్డు, పిల్లల మొహం చూడ్డు, తల్లిదండ్రుల మొహం చూడడు. చివరికి ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారు? చూస్తారు చూస్తారు వీడి పిల్లల్ని వీటి తల్లిదండ్రులకు ఒప్పచెప్పేసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే పెళ్లి చేస్తారు. ఈ ముసలాళ్ళు కొన్నాళ్ళ పాటు చూస్తారు, వీళ్ళు పోతారు. వీళ్ళ వయసు వీళ్ళు పోతారు. ఈ పిల్లలు అనాథలు, అనాథ శరణాలయానికి వెళ్ళిపోతారు. కొంతమంది ముసలివాళ్ళు అనాథ వృద్ధాశ్రమానికి, అనాథ శరణాలయానికి వెళ్తున్నారు. మరి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు? తర్వాత చేసుకున్న భార్య మధ్యలో వదిలేశావు, కొత్త దాంతో పోయినావు, నీ సంపాదన చూస్తుంది, నీ సంపాదన కోసం వచ్చింది అది. ఎందుకంటే నీ దగ్గర డబ్బులు మొత్తం గుంజుకుంటుంది, ఇంకా నీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు నిన్ను వదిలేసి ఇంకోటితో వెళ్ళిపోతుంది. ఇటు పెళ్ళం బాయ, అటు ఉంచుకున్నది బాయ, కన్న తల్లిదండ్రులు లేకుండా పోయాయి, మరి కన్న పిల్లలు సంబంధం లేకుండా పోయాయి. చివరికి వాడి జీవితం అవుతుంది, వృధా అయిపోతుంది. మానవుడి జీవితానికి ఏది కావాలని తెలియదు. మరి ఇదంతా కూడా యవ్వనం చాలా తక్కువ, వంద సంవత్సరాలు మన మనిషి ఆయుష్లో సరిగ్గా బాగా ఆరోగ్యంగా ఉండే యవ్వనం ఓ పదిహేళ్ళు పదిహేను ఏళ్ళు. ఈ పదిహేను ఏళ్ళ లోపల చేయరాని పనులన్నీ చేసి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళు బజార్ను పడి అందరినీ బజార్ను పెట్టి ఇవాళ మన వివాహ వ్యవస్థ ఇక వద్దు, నాకు పెళ్ళి వద్దు అనేటువంటి ఆడపిల్లలు, నాకు పెళ్ళి వద్దు అనేటువంటి మగపిల్లలు తయారైపోయినారు. దీనివల్ల మన భారతదేశం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది. దీనివల్ల విపరీతమైన పాపం వచ్చింది. తల్లిదండ్రుల్ని కానీ భార్యని హింసిస్తే ఆ పాపం దేశాన్ని కొడుతుంది. కాబట్టి దీనివల్ల అందరూ నష్టపడుతున్నాం. దీన్ని జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి ఏ గ్రహాలు బాగాలేవు. ఈ రాశి వాళ్ళ పరిస్థితి చెప్పడానికి ఎక్కడా బాగాలేదు. ఎందుకంటే కొన్ని విషయాల్లో కొన్ని ఒక మాట చెప్పాల్సి వస్తుంది. నువ్వేం చేయొద్దయా, తిని కూర్చోమంటారు. ఎక్కడ చేయబెట్టినా దండగే, ఎక్కడ చేయబెట్టినా నష్టమే. ఏమీ లేదు. ఒక గమ్మత్తు చెబుతాను. వ్యవసాయదారులు ఉన్నారు. మరి ఏ వరి చేలో నేను కోతకు వస్తున్నాను అనుకోండి, అక్కడ ఒక త్రాచుపాముని కాటేసేస్తుంది. పాము మాత్రం కంటికి కనపడదు.
మరి కావాలని మనం చేస్తామో చెయ్యం. ఎప్పుడు కూడా మనకు బాగుండనప్పుడు దొంగ దెబ్బ కొట్టేవాళ్ళు ఉంటారు. ఆ దొంగ దెబ్బ మనం ఎంత జాగ్రత్త పడ్డా దెబ్బ పడేది తప్పదు. ఈ వృశ్చిక రాశి పరిస్థితి ఇంకా మూడు నెలల వరకు పూర్తిగా బాగాలేదు. అర్ధాష్టమ కుజుడు, అష్టమ గురువు, ఈ రెండు గ్రహాలు కూడా చాలా బాధాకరమైనవి, చెప్పటానికి వీల్లేని పరిస్థితి. మరి కాబట్టి ఏం పని చేయొద్దు, గంజి దాగి బతకండి, తప్పులేదు. కానీ ఈ రాశి వాళ్ళు ఏ పని చేయొద్దు. మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం, చాలా జాగ్రత్త మంచిది. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయండి. మారేడు దళాలు శివుడికి ఇవ్వండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. మీ చేతనైతే బియ్యపు రవ్వ పంచదార కలిపి పుట్టలకు వేయండి. ఆ చీమలు తింటే మీకు ఈ దోషాలు పోతాయి. ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడండి. స్వస్తి.